ఈ తేదీల్లో పుట్టిన వారికి ఆగష్టు నెలలో కలిసి వస్తుంది. డబ్బు, ఉద్యోగాలు, ప్రమోషన్లు ఇలా ఎంతో విధంగా కలిసి వస్తుంది. numerology ఆధారంగా ఒక మనిషి వ్యక్తిత్వం, తీరు ఎలా ఉంటుందో చెప్పడంతో పాటు భవిష్యత్ ఎలా ఉంటుంది అనేది కూడా చెప్పొచ్చు. ఇక numerology ప్రకారం రాబోయే ఆగష్టు నెల ఎవరికి ఎలా ఉంటుంది అనేది కూడా చెబుతుంది. ఆగష్టు నెలలో ఈ తేదీల్లో పుట్టిన వారికి మంచి అవకాశాలు వస్తాయి. ఇక numerology ఆధారంగా మనం చాలా విషయాలను చెప్పవచ్చు. numerology ఆధారంగా ఒక మనిషి వ్యక్తిత్వం, తీరు ఎలా ఉంటుందో చెప్పడంతో పాటు భవిష్యత్ ఎలా ఉంటుంది అనేది కూడా చెప్పవచ్చు. ఇక రాబోయే ఆగష్టు నెల ఎవరికి ఎలా ఉంటుంది అనేది కూడా చెబుతుంది. ఆగష్టు నెలలో ఈ తేదీల్లో పుట్టిన వారికి మంచి అవకాశాలు వస్తాయి. కెరీర్, బిజినెస్లో, ప్రేమ జీవితంలో కూడా బాగుంటుంది. మరి ఆగష్టు నెలలో ఏ తేదీలో పుట్టిన వారికి కలిసి వస్తుంది, ఎవరికి ఎలాంటి లాభాలు ఉంటాయి వంటి విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. రాడిక్స్ నెంబర్ 1. ఏదైనా నెలలో 1, 10, 19, 28 తేదీలో పుట్టినట్లయితే వారి రాడిక్స్ నెంబర్ 1 అవుతుంది. ఈ తేదీల్లో పుట్టిన వారికి ఆగష్టు నెల కలిసి వస్తుంది. ఈ సమయంలో ఈ రాశి వారి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. కష్టానికి తగిన ఫలితాన్ని కూడా పొందుతారు. ఈ తేదీల్లో పుట్టిన వారికి ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంది. చిన్న చిన్న ట్రిప్పుల ద్వారా ఎన్నో ప్రయోజనాలను పొందుతారు. వ్యాపారంలో కూడా కలిసి వస్తుంది. ప్రశాంతత ఉంటుంది. కుటుంబ జీవితంలో సంతోషం ఉంటుంది. రాడిక్స్ నెంబర్ 3. ఏదైనా నెలలో 3, 12, 21, 30 తేదీల్లో పుట్టినట్లయితే వారి రాడిక్స్ నెంబర్ 3 అవుతుంది. ఈ తేదీల్లో పుట్టిన వారికి ఆగష్టు నెల బాగుంటుంది. ఈ నెలలో ఈ తేదీలో పుట్టిన వారు కొత్త అవకాశాలను పొందుతారు. కెరీర్లో కూడా కలిసి వస్తుంది. పెట్టుబడులపై ఎక్కువ లాభాలను పొందుతారు. ఉద్యోగం కోసం చూస్తున్న వారికి మంచి అవకాశాలు వస్తాయి. ఉద్యోగస్తులకు ప్రశంసలు వస్తాయి. సడన్గా వచ్చే ఒక డీల్ ద్వారా బిజినెస్లో ఎన్నో లాభాలు పొందుతారు. ఆదాయం కూడా పెరుగుతుంది. అదృష్టం కలిసి వస్తుంది. రాడిక్స్ నెంబర్ 6. ఏదైనా నెలలో 6, 15, 24 తేదీలో పుట్టినట్లయితే వారి రాడిక్స్ నెంబర్ 6 అవుతుంది. ఈ తేదీలో పుట్టిన వారికి మంచి అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి. ఈ తేదీలో పుట్టిన వారి జీతం కూడా పెరుగుతుంది. వ్యాపారాల ద్వారా ఎక్కువ లాభాలను పొందుతారు. వర్క్లో ఎక్కువ ఫోకస్ పెడతారు. కుటుంబ జీవితం కూడా బాగుంటుంది. వివిధ మార్గాల ద్వారా డబ్బు సంపాదిస్తారు. ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఎక్కువ లాభాలు వస్తాయి. సమాజంలో గౌరవ మర్యాదలు కూడా పెరుగుతాయి. ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.